ప్రశాంతమైన పొగమంచుతో కప్పబడిన ఒక ఊర్లో హిల్డాస్ డిన్నర్ అనే 24 అవర్స్ పనిచేసే ఒక ఫుడ్ స్టాల్ ఉంది. అర్ధరాత్రి బ్రేక్ఫాస్ట్ స్పెషల్స్ మరియు విచిత్రమైన కస్టమర్లతో పేరొందిన ఈ డిన్నర్ పేరు మరింత ప్రఖ్యాతిగాంచింది. ఎందుకంటే అక్కడ ఒక ఆకలితో ఉన్న భూతం వచ్చి నివాసం ఏర్పరచుకుంది. హిల్డాస్ డిన్నర్ ఎప్పుడూ అందరికీ ఇష్టమైన ఒక ప్రదేశం. కానీ ఒక ఓల్డ్ మ్యాన్ ఎడ్ మరణించినప్పటి నుండి ఇక్కడ వింత సంఘటనలు జరగడం మొదలయ్యాయి. ఎడ్ ఒకసారి ఎక్కువ చిల్లీ డాగ్ తిని తన సీట్లోనే మరణించారు. అప్పటి నుంచి ప్యాన్ కేక్స్ గాల్లో తేలుతూ ఉన్నాయి. కాఫీ గ్లాస్ నుండి పొంగి పొర్లుతూ ఉండేది. హాట్ సాస్ బాటిల్స్ ఒక్కసారిగా ఖాళీ అవుతున్నాయి. ఆ మాట చాలా బాగా వ్యాప్తి చెందింది. ఏదో ఆకలితో ఉన్న భూతం తిరిగి వచ్చిందని, ఎవరూ లేని భోజనం వదిలిపెట్టినా వారిని శపించడం మొదలుపెట్టిందని. ఒక యంగ్ fry cook Timmy ఒక రాత్రి ఆఖరి షిఫ్ట్లో పనిచేస్తూ ఉండగా ఒక్కసారిగా వంటగదిలో పెద్ద శబ్దం వినిపించింది. అతని చేతిలో స్పాచులా పట్టుకొని ఆగిపోయాడు. ఒక్కసారిగా కిచెన్లో ప్యాన్లు మరియు పాత్రలు వాటంతట అవే కదులుతున్నట్టు కనిపించాయి. ఒక మూల నుంచి చూసే సమయంలో ప్యాన్ కేక్స్ గాల్లో తేలుతూ కౌంటర్ మీద నుండి కిందికి వచ్చాయి. అంతే, ఒక గంభీర స్వరం వినిపించింది, బేకాన్ ఎక్కడా? వార్త చాలా త్వరగా వ్యాపించింది. హిల్డాస్ డిన్నర్ ఇప్పుడు నగరంలో ఒక హాట్ స్పాట్గా మారింది. అందరూ ఆకలితో ఉన్న ఆ భూతాన్ని చూడ్డానికి వచ్చారు, లేదా గాల్లో తేలుతూ తిరిగే ప్యాన్ కేక్స్ని ఒక్కసారిగా చూసేందుకు కూడా అనుకోవచ్చు. ఒకరోజు కొందరు యువకులు భూతాన్ని చూడాలనే ప్రయత్నంలో నకిలీ భోజనం ఒక ప్లేట్ మీద పెట్టి ఒక మూలలో దాక్కొని చూశారు. చివరిలో టోస్ట్ ముక్కను పెట్టి వెంటనే కెచప్ బాటిల్ను ఒక్కసారిగా పేలిపోయి వారందరి మీద పడింది. ఇంతలో ఎడ్ యొక్క భూతం ఒక గంభీరమైన హాస్యాన్ని వినిపిస్తూ అంటూ ఫ్రైలు గాల్లోకి ఎగరేశాడు. కస్టమర్లు ఆసక్తిగా ఉన్నప్పుడు ఎడ్ తన కథను చెప్పాడు. ఎవరైనా మిగిలిన పనులు ఉండగా మనం మరణిస్తే అటువంటి ఆత్మలు తిరిగి రావాల్సి ఉంటుంది అని అతను బాధపడ్డాడు. లేదా ఆకలిగా ఉంటే మరణం సాధ్యం కాదు. ఆ రాత్రి తను చనిపోయినప్పుడు మిగిలిన chili fries తినకపోవడం వల్లనే తను ఇక్కడ ఇలా ఉన్నానని తెలిపాడు. హిల్డా మరియు Timmy దయతో అతనికి మంచి విందు ఏర్పాటు చేయాలని నిర్ణయించుకున్నారు. వారు డిన్నర్ యొక్క ప్రత్యేకమైన భోజనం చీజ్ బర్గర్లు, చిల్లీ ఫ్రైస్, మిల్క్ షేక్లు మరియు తనకి ఇష్టమైన ఫుడ్ను తయారు చేశారు. ఈ భోజనం వాసనలో ఎడ్ భూతం మరింత గట్టిగా కనబడుతూ తినడం మొదలుపెట్టింది. అతను ఒక్కొక్క బైట్ తినేటప్పుడు ఆహా, ఆ ఆహారం గాలిలో కనుమరుగైపోయింది. చివరిగా చిల్లీ డాగ్ తిన్న తర్వాత ఎడ్ ఎంతో సంతోషంగా ఊపిరి తీసుకున్నాడు, సంతృప్తిగా కూడా. ఇది నిజంగా జీవితకాల భోజనం అని ఆనందంగా సంతోషంగా చెప్పాడు. ఒక వంక చూసి సంతోషంగా ఆత్మ కరిగిపోతూ ఒక ఖాళీ ప్లేట్ మాత్రమే మిగిలిపోయింది. అదే సమయంలో హిల్డా ఒక కాఫీ మగ్ను ఎడ్ ఎప్పుడూ కూర్చునే సీట్ వైపున ఉంచి, నగరంలో అత్యంత ఆకలితో ఉన్న ఆత్మకి నివాళి అని అంటాడు. కొన్ని సంవత్సరాల తర్వాత ప్రతి హలోవిన్ రాత్రి డిన్నర్ కౌంటర్పై చిల్లీ ఫ్రైస్ ప్లేట్ ఉంచుతాడు. ఎడ్ ఆకలితో ఉన్నప్పుడు తినేందుకు అక్కడికి వచ్చి వాటిని తృప్తిగా హ్యాపీగా తినేసి గాల్లో ఒక చిరునవ్వు హాహాహా అంటూ సంతోషంగా వెళ్ళిపోతాడు. ఈ వీడియో మొత్తం మీరు విన్నాక, ఇందులోని కథను చూశాక లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయకపోతే ఈ కథలో ఉన్న ఎడ్ మీ ఇంటి దగ్గరకు వచ్చి మీ ఫుడ్ని కూడా తినేసి మీ ఇంట్లోనే ఉంటాడు. కాబట్టి ఒక షేర్, ఒక సబ్స్క్రైబ్ ప్లీజ్.